బయట మనం బయటి నూనె తెచ్చుకొని తినుడు, ఆయిల్ తెచ్చుకొని తిని ఆ అనారోగ్యం పాడు కాకుండా.
మన నేలలో స్వచ్ఛమైన ఆయిల్ మనం పండియలేకపోతున్నాం, బయట ఆయిల్ తినేసి మనకి చాలా అనారోగ్యాలు అవుతున్నాయి.
అవును సార్, అవును సార్.
నిజమే కదా? సో ఇదండి కుసుమ పంట. మనకు ఆరోగ్యానికి చాలా మేలైన నూనె ఇందులో నుంచి మనకు లభ్యమవుతుంది. ప్రతి ఒక్క రైతులు దీన్ని పండించుకోవచ్చు. ఎటువంటి పెస్టిసైడ్ వాడాల్సిన అవసరం లేదు, వాటర్ కూడా కట్టాల్సిన అవసరం లేదు. మనకు 100 రోజుల్లో ఈ పంట అయితే మనకు చేతికి వస్తుంది. హార్వెస్టింగ్ కూడా మనకు వరి కోత కోసినట్టే మనకు దీన్ని కోయడం అయితే జరుగుతూ ఉంటుంది.
Sir.
Hi, hello, welcome to Rythu Samachara Vedika. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి మనము సంగారెడ్డి డిస్టిక్లో, ఇది ఏ ఊరు బాబాయ్?
హైదలాపూర్ మున్సిపల్ మండల్.
హైదలాపూరు, మునిపల్లి మండలము, సంగారెడ్డి డిస్టిక్లో కుసుమ పంట సాగు చేస్తున్నటువంటి రైతు పొలంలో ఉన్నాము. అంతర పంటగా మనకు ఈ మంచి శనగలు వేసుకున్నారు. అదేవిధంగా దాంతోపాటు దీంట్లో కుసుమ సాగు కూడా చేయడం అయితే జరుగుతూ ఉంది. సో మనకు ఇది ఈ కుసుమ నూనె అనేది ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలిసిన విషయమే. మనకు హార్ట్ బీటు మంచిగా ఉండడానికి, అదేవిధంగా కొలెస్ట్రాల్ లెవెల్ మంచిగా హెల్తీగా ఉండడానికి, అదేవిధంగా మనకు షుగర్ కానీ బీపీ కానీ అన్ని కంట్రోల్లో ఉండి మనకు హెల్తీగా, మనిషికి హెల్తీగా ఈ కుసుమ నూనె అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలామంది రైతులు వాడుతూ ఉంటారు. సో ఈ కుసుమ పంట గురించి ఒకసారి రైతు మాటలు తెలుసుకుందాము. ఏ విధంగా సాగు చేస్తారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇందులో వస్తూ ఉంటుంది, అదేవిధంగా ఎన్ని రోజుల పంట ఇది, ఎటువంటి మనకు ఇందులో సమస్యలు అనేది ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది, దీన్ని ఏ విధంగా హార్వెస్ట్ చేస్తారు అనేది పూర్తిస్థాయి సమాచారం తెలుసుకుందాము. అదేవిధంగా దీని ద్వారా మనకు ఎటువంటి ఉపయోగాలు ఉంటుంది, దీన్ని ఏ విధంగా మనకు మార్కెట్ తీసుకెళ్ళాలి అనేది పూర్తిస్థాయి సమాచారం, ఇందులో గింజలు కూడా ఏ విధంగా తీస్తారు అనేది పూర్తిస్థాయి సమాచారం అయితే తెలుసుకుందాము. నమస్తే బాబాయ్, మీ పేరు?
నమస్తే. బసప్ప.
బసప్ప గారు. ఇది ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఈడ మాకు ఇదేనా మొత్తం భూమి.
ఈ దీని వరకు
ఇది అంటే ఇది 2 ఎకరాలు ఉంటుంది సార్.
2 ఎకరాలు.
అవును
2 ఎకరాల్లో మీరు అంతర పంటగా మంచి శనగలు కూడా వేసుకున్నారు, దాంతోపాటు ఈ కుసుమ కూడా వేసుకున్నారు.
అవును సార్, అవును సార్.
సో ఇది ఎన్ని రోజుల పంట? ఇది
ఇది 100 రోజులు, 100 రోజులు వస్తుంది సార్.
100 రోజుల పంట. దీనికి ప్రధానంగా ఎరువులైనా వాడతారా, లేకుంటే పైన స్ప్రేయింగ్ ఏమైనా చేస్తారా? మందులు,
స్ప్రే కొట్టాలి సార్. ఇది దీనికి ఏమొస్తుంది అంటే పేను వస్తుంది.
పేనుబంక వస్తుంది,
పేను వస్తుంది. ఆ పేను కోసానికి అప్పుడప్పుడు మనం మందులు స్ప్రే చేయాలి.
మందులు స్ప్రే చేస్తారు. ఓకే, దీన్ని దేనికి యూజ్ చేస్తారు, దీన్ని ఏ విధంగా మీరు హార్వెస్టింగ్ చేస్తారు, అంటే దీన్ని ఏ విధంగా కోస్తారు మీరు?
కోసుడు ఏం లేదు, దీనికి పెద్ద మిషన్ వస్తుంది సార్.
మిషన్ వస్తుంది,
మిషన్ పెడితే కథ మీద ఈ శనగ వీక్కున్నా కూడా మిషన్ వస్తుంది. మిషనే
అంటే మిషన్ మనకు వరి చేను ఏ విధంగా కోస్తామో ఆ విధంగా వస్తుంది, మనకు గింజలు బయటకు వస్తుంది.
అదే మిషన్ బయటకు వస్తాయి.
సో ఆ గింజలు మనము దాన్ని ఆయిల్గా ఏ విధంగా కన్వర్ట్ చేస్తారు?
మిల్ల కూడా పోతే అవి మనకు ఆయిల్ చేసి ఇస్తారు వాళ్ళు.
ఆయిల్ చేసి ఇస్తారు.
అవును.
మనకు మామూలుగా ఎంత దిగుబడి వస్తుంది ఎకరానికి మొత్తం వేసుకుంటే?
ఎకరకు 4 నుంచి 5 క్వింటాలు మినిమం వస్తుంది. అది తప్పకుండా ఇంకా ఎక్కువ 5 క్వింటాల మీద వస్తుంది కానీ తక్కువ రావు సార్.
4 నుంచి 5 క్వింటాలు వస్తుంది. ఒక కింటాకి మనకు ఎంత నూనె వస్తుంది సుమారు?
సుమారు అంటే ఇది ఇప్పుడు 25 కిలోలు వస్తుంది సార్.
25 కిలోలు వస్తుంది ఒక కింటాకి.
25 లేదు, 25 లేదు, 28 కిలోల దాకా కూడా వస్తుంది మంచి కుసుమలు అయితే.
మంచి కుసుమలు అయితే. సో ఇది ఒక కిలోకి సారీ ఒక కింటాకి 25 కిలోల నూనె వస్తుంది.
అవును సార్.
మీరు వాడుతున్నారా దీన్ని, అమ్ముతారా బయటికి?
మేము సంవత్సరం పొడవు మేమే వాడుకుంటాం.
మీరే వాడుకుంటారు,
వాడుకొని ఎక్కువైనా మార్కెట్కి పంపిస్తాం.
మార్కెట్ పంపిస్తారు.
అవును సార్.
రేట్ ఏ విధంగా ఉంటుంది ఒక కిలోకి?
రేటు ఇప్పుడు ఈ టైంలో 9,000 ఉన్నది సార్.
9,000 ఉంది.
అవును,
7 నుంచి 9,000 వరకు అయితే ఉంది.
7 కాదు 9,000 పైన కానీ తక్కువ తక్కువ నుంచే ఎక్కువ చెప్తున్నా. 9,000 కంటే తక్కువ లేదు.
ఓకే. ఈ ఆయిల్ వాడడం ద్వారా మనకు ఎటువంటి ఉపయోగాలు ఉంటుంది?
ఆయిల్
మామూలుగా బయట ఆయిల్కి దీనికి తేడా ఏంటిది?
వాడ ఇప్పుడు మీరు చెప్పిన చూడు, హార్టు, షుగరు అవన్నిటికీ ఆరోగ్యం ఉండడానికి.
మన గుండె ఆరోగ్యంగా ఉండడానికి, అదేవిధంగా కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గించుకోవడానికి, మన బీపీ కంట్రోల్లో ఉంచుకోవడానికి, మనిషి ఆరోగ్యంగా బ్రతకడానికి ఈ ఆయిల్ చాలా చాలా ముఖ్యం.
అవును సార్, చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. మళ్ళీ చిన్న మనం పిల్లలం ఉన్నప్పుడు మాడ కూడా వేస్తారు.
మాడకు కూడా వేస్తారు చిన్న పిల్లలకి.
అవును సార్, అవును సార్.
చాలా మంచిది. ఈ గింజలు మీరు ఎక్కడ తీసుకున్నారు?
గింజలు అంటే మేము ప్రతి సంవత్సరం వేస్తాం కదా సార్. మాతో ఇత్తనాలు మా చేనులోనే వేసుకుంటాం, మా చేనులోకే ఉంచుకుంటాం సంవత్సరం పొడవు.
ఉంచుకుంటారు.
అవును.
ఎకరానికి ఇప్పుడు ఎన్ని కిలోల గింజలు అవసరం పడుతుంది దీనికి?
ఎకరానికి ఎన్ని కిలోలు అంటే ఇంచుమించు ఒక 9 కిలోలు 10 కిలోలు, 9 కిలోలు అయితే పడుతుంది సార్. 9-10 కిలోలు, 9 నుంచి 10 కిలోలు.
9-10 కిలోలు, 10 కిలోలు పడుతుంది ఎకరానికి.
అవును సార్.
ఓకే. అంటే ఎండబెట్టిన తర్వాత మనం దీన్ని విత్తనాలు వేసుకోవాలా?
అవు. వీటిని
దీనికి వాటర్ కట్టాల్సిన అవసరం ఉంటుందా? నీళ్లు కట్టాల్సిన వాటర్ అవసరం లేదు.
నల్ల రేగడైతే వాటర్ అవసరం లేదు.
ఎక్కువగా మనకు రబీ సీజన్లోనే దీన్ని సాగు చేస్తారు, మంచుకే పండిపోతుంది, ఆ విధంగా సాగు చేస్తారు.
అవును సార్, మనసుకే పడుతుంది. అవును సార్,
సో ఇది మీరు ప్రజెంట్ అయితే దీన్ని మీరు వాడుకున్న తర్వాత మిగిలిన దాన్ని మాత్రమే మార్కెట్కి పంపిస్తారు.
అవును సార్.
అయితే అదేవిధంగా ఇప్పుడు మామూలుగా వేరే రైతులు ఏమైనా కావాలంటే మీరు పంపిస్తారా వాళ్ళకి గింజలు కానీ నూనె కానీ?
అంత కావాలని కాస్తున్న వాళ్ళకే పంపిస్తాం మేము, సామాన్యంగా అంటే ఇయ్యం మరి. అవును సార్.
ఓకే, చాలా మంచి సమాచారం ఇచ్చారు. దీనికి మీకు కోతుల బెడద కానీ పందుల బెడద కానీ ఏముండదు, ఎందుకంటే ముళ్ళు సమస్య ఉంది.
ఏ రావు, ఏ రావు. అవు,
ముళ్ళులు ఉండడం ద్వారా దీన్ని తినడానికి రావనుకుంటా మేబీ.
ఎప్పుడు ఆవిడకి దరి దాపులోకి రావు.
ఇది ఈ పంటని, కుసుమ పంటని పూర్వం చాలా ఎక్కువ మంది సాగు చేసేవాళ్ళు, క్రమక్రమంగా తగ్గింది.
అవును సార్, తగ్గింది సార్.
ఎందుకంటారు?
అది ఎందుకంటే ఇప్పుడు పంటలు ఏమవుతున్నాయంటే ఇప్పుడు పత్తులు పెడుతున్నారు కదా, పత్తులు పెట్టి ఆ పైసలకు ఎగబడి వాళ్ళు పైసలు వస్తాయి పైసలు వస్తాయని మొత్తం మీద ఈ పంటను సాగు చేసుడు తక్కువ చేసారు.
తక్కువ చేసారు. బయట ఆయిల్ కొనడం మనకు అనారోగ్యాలు అవడం జరుగుతూ ఉంది, అదే కదా.
అంతే, వెరీ గుడ్. అదే అదే ఉన్నది. బయట మనం బయటి నూనె తెచ్చుకొని తినుడు, ఆయిల్ తెచ్చుకొని తిని ఆ అనారోగ్యం పాడు కాకూడదు.
మన నేలలో స్వచ్ఛమైన ఆయిల్ మనం పండియలేకపోతున్నాం, బయట ఆయిల్ తినేసి మనకు చాలా అనారోగ్యాలు అవుతున్నాయి, నిజమే కదా.
అవును సార్, అవును సార్.
సో ఇదండి కుసుమ పంట.
మనకు ఆరోగ్యానికి చాలా మేలైన నూనె ఇందులో నుంచి మనకు లభ్యమవుతుంది. ప్రతి ఒక్క రైతులు దీన్ని పండించుకోవచ్చు. ఎటువంటి పెస్టిసైడ్ వాడాల్సిన అవసరం లేదు, వాటర్ కూడా కట్టాల్సిన అవసరం లేదు. మనకు 100 రోజుల్లో ఈ పంట అయితే మనకు చేతికి వస్తుంది. హార్వెస్టింగ్ కూడా మనకు వరి కోత కోసినట్టే మనకు దీన్ని కోయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ముళ్ళు ఉంటుంది కాబట్టి మనం చేతితో కోయలేము. సో ఆ విధంగా మనకు హార్వెస్టింగ్ చేసిన తర్వాత వచ్చిన గింజల్ని మిల్లులో పోయి మనం పట్టియడం ద్వారా ఆయిల్గా మనకు ఫామ్ అవుతుంది. సో ఆయిల్ని మనం వాడుకోవడం ద్వారా బాడీలో ఉన్న అన్ని పార్ట్స్ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆయిల్ చాలా మంచిదండి. ప్రతి ఒక్క రైతులు దీన్ని వాడుకోవచ్చు. మీ దగ్గరలో ఎక్కడైనా ఈ కుసుమ పంట సాగు చేసుకున్నట్లయితే సో వాళ్ళ దగ్గర నుంచి అయినా ఈ ఆయిల్ తీసుకొని వాడండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. మంచి పంట ఇది, మంచి ఆయిల్ అన్నమాట. సో బయట ఆయిల్ కంటే ఈ ఆయిల్ చాలా బాగుంటుంది. సో అదే రైతు మాటలు విన్నాము. సో దీని సాగు విధానము, ఎటువంటి ఒడిదుడుకులు ఇందులో మనకు రైతు పట్టారు అనేది మనం పూర్తి స్థాయి సమాచారం తెలుసుకున్నాము. Thank you బాబాయ్.
నమస్తే సార్.
నమస్తే.